కలవకూడదని చెప్పి కూడా ఇదే సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ర్యాంక్ అండ్ ఫైల్ ప్రయత్నం చేశారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడి ఎన్నో చేశాడు ఆయన. అయినప్పటికీ మా మైత్రి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మేము మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుండి పై స్థాయి వరకు కూడా సమన్వయ కమిటీలు వేసుకుని పనిచేస్తూ ఉన్నాం. మొన్న యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా ఇద్దరు అధినాయకులు జాయింట్ మీటింగ్ పెట్టారు. రేపు 3 మీటింగ్లు పెట్టబోతున్నాం జనవరిలో. మేనిఫెస్టోకి సంబంధించినటువంటి మీటింగ్ కానీ ఇద్దరు 3 మీటింగ్లు పెడుతున్నాం, అనేక మీటింగ్లు పెడతాం. కాబట్టి వాళ్ళు ఎన్ని తలకిందలు పెట్టి కాళ్ళు పైన పెట్టి తిరిగినా సరే janasena తెలుగుదేశాన్ని వాళ్ళు విడదీయలేరు, గెలుపును ఆపలేరు. కేవలం ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ janasena telugudesam కార్యకర్తల మధ్య, అభిమానుల మధ్య, ఓటర్ల మధ్య కూడా మంచి అవగాహన ఏర్పడింది. ఈ కలయిక కూడా ప్రజలు కోరుకున్న కలయిక, పార్టీలు కోరుకున్న కలయిక కాదు, ప్రజలు కోరుకున్నారు. మీరిద్దరు కలవండి, మీరిద్దరు కలిస్తే అతన్ని ఖచ్చితంగా ఓడించవచ్చు అని ప్రజల కోరిక మీదనే, ప్రజాభిప్రాయం మీదనే ఈ janasena telugudesam పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి, ముందుకు సాగుతున్నాయి. అది వాళ్ళకి భయం వేస్తూ ఉంది. మూలుగుతున్న నక్కల్లాగా మారిపోయి ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ప్రసంగాలు చూడండి, ఎక్కడికి వెళ్ళినా రాసుకొచ్చిన ప్రసంగాలు. మద్యం అమ్ముకుంటుంది ఈయన వీళ్ళ బంధువులు గవర్నమెంట్ షాపులో పెట్టి మద్యం అమ్ముకుంటున్నారు. తయారు చేసింది 20 రూపాయలు అయితే 200కు అమ్ముకుంటున్నారు. ఆ సొమ్ము డిజిటల్ పేమెంట్స్ లేక తాడేపల్లి ప్యాలెస్కి తరలించుకుపోతూ ఉన్నారు. ఇసుక దొరకకుండా మేటల్లాగా ఇసుక దాచేసి రాత్రిపూట బెంగళూరు, మెడ్రాసు, హైదరాబాద్ పంపిస్తున్నారు. వైసీపీ నాయకులు ఆపి పట్టుకుంటా ఉన్నారు అనేక చోట్ల. కాబట్టి ఈ రాష్ట్రంలో దోపిడీ విపరీతంగా జరుగుతుంది, అది ప్రజలకు తెలిసిపోయింది. సంక్షేమ పథకాల పేరు మీద ఆయన మోసం చేస్తూ ఉన్నాడు. ఎన్ని వేల కిలోమీటర్లు రోడ్లు వేయింది, పత్రికలు ఫోటోలతో పాటు ఊర్లతో పాటు మొత్తం చెప్పిన 4 సార్లు సమీక్ష చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోడ్ల మీద జూలై కల్లా రోడ్లు వేసి ఫోటోలు పెట్టాలన్నాడు. 4 సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు తట్ట మట్టి ఎత్తి రోడ్ల మీద వేసినటువంటి పాపాన పోలా. యాక్సిడెంట్లు అయిపోయి జనం చచ్చిపోతూ ఉన్నారు, లారీలు పడిపోతూ ఉన్నాయి, బస్సులు యాక్సిడెంట్లు తిరిగి చక్రాలు పొలాల్లోకి పరిగెడతా ఉన్నాయి. దారుణమైన పరిస్థితుల్లో ఒక్క ఫ్యాక్టరీ రాలా, ఉన్న ఫ్యాక్టరీలు అన్నీ కూడా పోయినాయి. ఆ చనిపోయినటువంటి మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఆత్మకూరు, ఆయన ఇంటి పేరు గుర్తు రావట్లా ఇప్పుడు నాకు, రాజమోహన్ రెడ్డి గారి అబ్బాయి గౌతమ్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
గౌతమ్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి గారు, ఎస్
5.5 లక్షల ఉద్యోగాలు telugudesam ప్రభుత్వ హయాంలో ఫ్యాక్టరీల ద్వారా వచ్చినాయి అని కొన్ని ఫ్యాక్టరీలు కూడా చదివి వినిపించాడు ఒక ప్రశ్నకి జవాబుగా. ఇవాళ మీకు దమ్ముందా? మీరు ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, జనవరిన క్యాలెండర్ ఇస్తా అన్నాడు, అది తొంగలో తొక్కేశాడు. సంపూర్ణ మద్యపాన నిషేధం ఇది గెలిచిన తర్వాత పూర్తిగా అమలు జరిపిన తర్వాతే ఓట్లు అడుగుతూ అన్నాడు, దాన్ని మర్చిపోయాడు. వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెస్తా అన్నాడు, దాన్ని వదిలేశాడు. ఇవాళ 1000 రూపాయలు telangana కంటే ఎక్కువ ఇస్తారంటే ఎవరికి? అంగన్వాడీ వాళ్ళకి డైరెక్ట్గా 100 సార్లు చెప్పాడు. ఇవాళ వాళ్ళు 12వ రోజు ధర్నాలు చేస్తా ఉన్నారు, ఒక్క మాట మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. వాళ్లే కాదు, అనే ఆశా వర్గ అన్ని వర్గాలు ఆందోళన చేస్తా ఉన్నాయి.
ఎస్ రఫీ గారు మళ్ళీ వస్తాను. శాంతిప్రసాద్ గారు,
ఈ
రఫీ గారు మళ్ళీ వస్తాను. శాంతిప్రసాద్ గారు,
ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో సమాధి కట్టడం అనేది అది ఖచ్చితమైనటువంటి నిజం.
janasena పార్టీ అంతర్గతంగా ఉన్నటువంటి అంశం అండి ఇది. అంటే telugudesam పార్టీ 60 ఎమ్మెల్యే సీట్లు, అదేవిధంగా 5 ఎంపీ సీట్లు ఆఫర్ ఇచ్చాయని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో కథనాలు కొనసాగుతున్నాయి. జన సైనికులు 75 ఎమ్మెల్యే సీట్లు, 6 ఎంపీ సీట్లు అడుగుతున్నట్టు, డిమాండ్ చేస్తున్నట్టు మనకు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ పంపకాలపై ఎప్పుడు క్లారిటీ వస్తుంది? జన సైనికులలో ఇంకా ప్రశ్న అనేది కొనసాగుతుంది. 75 సీట్లు, 6 ఎంపీ సీట్లు ఇచ్చేటటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
శ్రీశైలం గారు, ఇది హైపోథెటికల్ క్వశ్చన్.
Yes
మా అధినేత స్పష్టంగా చెప్పాడు, మేము కూడా పలు సందర్భాల్లో చెప్పాము. సంక్రాంతి సంబరాలు అయిన తర్వాత అసలైన సంబరాలు మొదలవుతాయని కూడా నేను కూడా పలు డిబేట్లో మీ ఛానల్లో కూడా చెప్పాను, చాలా సందర్భాల్లో చెప్పాను.
yes
కాబట్టి మేము మా అధినేత చెప్పే వరకు కూడా మేము ఈ అంశాల్లో నోరెత్తము. మా అధినేత చెప్పిన మాటకు మేము మీరము. ఇంతవరకు మేము స్పష్టత ఇస్తున్నాం janasena పార్టీ తరఫున, జన సైనికుల తరఫున. ఇక కొన్ని అంశాలు మనం రాష్ట్రానికి సంబంధించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మా మోహన్ రెడ్డి సోదరుడు కొన్ని గంభీరంగా మాట్లాడాడు కాబట్టి. రహదారులు దుస్థితి, మేమేదో వాటిని చెడగొట్టి తర్వాత వాటిలో నీళ్లు నింపేసి ఫోటోలు తీసి చేసామంటారు.
yes
అక్కర్లేదు సోదర, వర్షాకాలం వస్తే ప్రతి రోడ్డు ఒక చెరువు కింద మారుతుంది. మా ఇంటి ముందు రోడ్డు కూడా చెరువే, మేము దాటుకుంటూ వెళ్లాల్సిందే. కొద్ది చేపలు పెంచితే మాకు ఒక నెలకు సరిపడా ఆహారం దొరుకుతుంది, ఎందుకంటే అన్నాళ్ళు అక్కడ చెరువు ఉంటుంది. ఇక విషయానికి వస్తే మీరు పెట్రోల్ మీద 2 రూపాయలు సెస్ విధిస్తున్నారు.
రహదారి మరమ్మతుకి అమరావతి నిర్మాణం కోసం రూపాయి సెస్సు విధించారు. ఇట్లా సుమారుగా మీరు పెట్రోల్ మీద వసూలు చేసిన సెస్సు సంవత్సరానికి 400 కోట్ల పైన ఉంటుంది. మరి ఈ 4 సంవత్సరాలు ఏం చేశారు? ఆ సెస్సుని బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని వాడారు తప్పితే రహదారుల మరామతుకు వాడలేదు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే 35 రహదారుల్ని, రాష్ట్ర రహదారుల్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేక కేంద్ర ప్రభుత్వానికి, ఎందుకంటే రాష్ట్ర రహదారులు జాతీయ రహదారులు ప్రతి సంవత్సరం కూడా మరామతుల కింద కేటాయించాలి. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కొంత ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తుంది. ఆ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 35 రాష్ట్ర రహదారుల్ని జిల్లా రహదారులకు డిక్లేర్ చేసింది. జిల్లా రహదారులకు డిక్లేర్ చేస్తే ఏంటంటే ఎట్ట చచ్చినా కానీ గవర్నమెంట్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అటు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు.
Yes.
మళ్ళీ గ్రామీణ రహదారులు అయితే మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత వస్తుంది. రాష్ట్ర రహదారులు అయినా మళ్ళీ రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వాల్సింది. మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకుండా ఇవ్వలేని దుస్థితికి తీసుకొచ్చి 35 ఎవరైనా కానీ రహదారులు జాతీయ రహదారులు కావాలని కోరుకుంటారు. ఇప్పుడు పంచాయతీలో రహదారులు కేంద్ర ప్రభుత్వం చూస్తుంది, కానీ రాష్ట్రంలో ఉన్న కేంద్రాలని మండలాలను కలిపే రహదారులు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది, R&B. మరి ఎవడైనా అక్కడి నుంచి అది అప్గ్రేడ్ అవ్వాలనుకుంటారు, స్టేట్ రహదారు అవ్వాలనుకుంటారు, జాతీయ రహదారు.
Yes.
కానీ ఇదేంటో ఈ పాలన, జగన్ రెడ్డి పాలన అంతా రివర్సే, కిందకు దిగజారుతుంది, డబ్బులు ఇవ్వలేక. ఇక ఇంకొక చిన్న విషయం చెప్తాను. స్కూల్స్ ఏమని చెప్పాడు, నేను సిబిఎస్ఈ సిలబస్ తీసుకొస్తాను, 44,000 పైన స్కూళ్ళు ఉంటే రాష్ట్రంలో సిబిఎస్ఈ సిలబస్ తీసుకొస్తాను, మంచిది, ఎవరు కాదను. కానీ ఎన్నిట్లు తీసుకొచ్చావు? 1000 స్కూళ్ళలోనే తెచ్చావు. వాటిలో ఎంత కేంద్ర ప్రభుత్వం కొంత మినహాయింపు ఇవ్వటం వల్ల బతికి బట్టకట్టారు. కానీ మిగతా స్కూళ్ళల్లో 85,000 చిల్లర విద్యార్థులు రేపు సిబిఎస్ఈ సిలబస్ రాయాలా, స్టేట్ సిలబస్ ఎగ్జామ్స్ రాయాలా? ఇవన్నీ ఇట్లా గందరగోళం చేస్తుంటే మళ్ళీ ఐబీ తీసుకొస్తానన్నావు, ఇంటర్నేషనల్ సిలబస్ని. అది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తావు? నీ టీచర్లు కానీ వీళ్ళందరినీ ఎప్పుడు అప్గ్రేడ్ చేస్తావు? మళ్ళీ ఇవన్నీ ఇట్లా ఉండగా వీళ్ళకి దాన్ని టోఫెల్ ఎగ్జామ్కి జిఆర్ఏకి మేము రెడీ చేస్తామని చెప్తున్నాం. ఎవరిని? 3వ తరగతి నుంచి 10వ తరగతి వాళ్ళని. వాళ్ళు 3వ తరగతి నుంచి 10వ తరగతి టోఫెల్ రాసి నేర్చుకుని వాళ్ళు ఏం చేస్తారు? ఎవడైనా డిగ్రీ అయిన తర్వాత విదేశాలకు వెళ్తారు. మరి వీళ్ళు ఏం చేస్తారు? ఇంటర్మీడియట్కి అమెరికా, ఆస్ట్రేలియాకు లేకపోతే కెనడాకు వెళ్తారా, లేకపోతే బ్రిటన్కు వెళ్తారా ఇంటర్మీడియట్ చదవడానికి? అసలు సోయుందా ఈ ప్రభుత్వానికి? ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎందుకు పెట్టుబడి పెట్టాలి? ఇప్పుడు ట్యాబ్లు ఇచ్చారు, సంకలు గుద్దుకుంటున్నారు. మరి పేద పెద్ద ట్యాబ్లు ఇచ్చారు, మరి దాంట్లో డేటా కార్డు ఎవడిస్తాడు?
Yes.
వాడు ఇంటికి వెళ్ళి వాడుకోవాలంటే డేటా కార్డు కావాలి కదా. ఇప్పుడు డేటా కార్డు ఎంత ఖరీదైందో మీకు తెలుసు కదా, మనం నిత్యం వాడుతున్నాం కదా. కనీసం 1 GB data ఉండాలి అన్నా ఎంత మనం నెలకు వెచ్చించాలి? ఆ వెచ్చించే యొక్క వెసులుబాటు ఆ పేద విద్యార్థి తల్లిదండ్రులకు ఉంటుందా? ఎందుకు ఖర్చు పెడుతున్నారో, ఏమి ఖర్చు పెడుతున్నారో ఏమీ తెలియని అయోమయం పరిస్థితిలో సంకలు గుద్దుకోవడానికి, ప్రకటనలు ఇచ్చుకోవడానికి పేపర్లలో చెప్తున్నారు తప్పితే ఒక్కటంటే ఒక అభివృద్ధి పని లేదు. ఇట్లా నేను చెప్పమంటే బోర్డు చెప్తా.
ఎస్ శాంతిప్రసాద్ గారు, ఎస్
ఇక ఉద్యోగాల గురించి మా సోదరుడు మాట్లాడు, ఉద్యోగాల గురించి మాట్లాడు. 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. అందులో ఏంటి, 2,70,000 వాలంటీర్లు, 1,30,000 వార్డు సచివాలయ ఉద్యోగస్తులు. ఈ రెండింటి మీద హైకోర్టులో రిట్ పెండింగ్ ఉంది. ఏది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలేమో ఆ రాజ్యాంగం 73, 74కి భిన్నంగా వాటిని ధిక్కరిస్తూ వచ్చినాయి కాబట్టి రాజ్యాంగ విరుద్ధమని. వార్డు ఇది మన గ్రామ వాలంటీర్లు వీళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తలని చెప్పుకుంటూ వచ్చి దాని మీద కూడా వచ్చింది. వాళ్ళు కూడా బహిరంగ వీడియోలు వస్తున్నాయి, తొడలు కొట్టి మేము వైసీపీ ఓట్లు వేస్తా ఉన్నారు. ఇక విజయసాయి రెడ్డి అయితే ప్రకటన ఇచ్చారు అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఎందుకు పెట్టుకున్నారంటే, ఇందాక నేను చెప్పిన ఎన్నికల దీనికి ఈ రహీబ్ గారు చెప్పింది కరెక్ట్. ఈ వాలంటీర్ని నేరుగా ఓటర్ల ఇళ్లకు పంపించే సౌకర్యం సౌలభ్యం ఉంది. పార్టీ కార్యకర్తలు అయితే వెళ్ళటానికి వీల్లేదు ఇళ్లలోకి, ఆడు గుమ్మం బయట నిలబెడతారు. వార్డు వాలంటీర్కి లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. ఎన్నికల రోజు డబ్బు పంచే అవకాశం కూడా వార్డు వాలంటీర్కే ఉంది. ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడు
ఎస్ శాంతిప్రసాద్ గారు మళ్ళీ వస్తానండి. ఎస్ మోహన్ రెడ్డి గారు,
సీక్రెట్ గా డబ్బులు వెళ్ళి ఇచ్చేస్తే దానికి ఎవరు చూస్తారు, ఎవరు నిఘా పెడతారు?
ఎస్
కాబట్టి వార్డు వాలంటీర్ని, గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల్ని ఎన్నికల విధుల నుంచి తొలగించాలి. దీని మీద ఆల్రెడీ కేంద్ర ఎన్నికల కమిషన్ రెస్పాండ్ అయింది, చాలా సీరియస్ గా తీసుకోవాలి దాన్ని.
గుడ్ ప్రపోజల్ అండి, గుడ్ ప్రపోజల్. ఎస్ మోహన్ రెడ్డి గారు కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్.
మద్యం గురించి మాట్లాడడం జరిగింది రఫీ గారు.
ఎస్
మద్యము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 20,000 కోట్ల రూపాయలు బిజినెస్ జరిగింది. 20,000 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం,
ఇప్పుడు 39,000 కోట్లు ప్రయాణం జరుగుతుంది, మరి దానికేమంటారు?
నేను చెప్తా 26,000 కోట్ల రూపాయలు
ఉన్నది 200 చేశారు మీరు,
ఎస్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగింది.
50 రూపాయలు ఉన్నది 200 చేస్తే పెరగదా?
వద్దు ఉండబ్బా, ఇయ్యాలగా మాట్లాడినా మళ్ళా మధ్యలో కౌంటర్ ఇచ్చేట, నువ్వు చెప్పేటన్నీ చెప్తావు, మళ్ళా మధ్యలో దూరుతావు, మళ్ళా నన్ను విలన్ చేసి నువ్వు హీరో కావాలనుకుంటావు. ఏమన్నా అర్థమే, కొద్ది ఓపిక పట్టు. 26,000 కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బిజినెస్ జరిగింది. 26,000 కోట్లలో 16,000 కోట్లు గవర్నమెంట్ మాత్రమే పోయింది. 26,000 కోట్లలో 16,000 గవర్నమెంట్ పోయింది, 16 వచ్చేసి కుటుంబానికి పోయింది.
సార్ అంతా క్యాష్ తీసుకుంటే మీకు లెక్కెట్లా తెలిసిందండి ఇది? మొత్తం క్యాషే తీసుకుంటే డిజిటల్ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయరు, కార్డ్ యాక్సెప్ట్ చేయరు, మీకు ఈ లెక్కెట్లా తెలిసింది?
అవునండి, యా లెక్క ఎందుకు తెలియదు? ఇప్పుడు ఒక క్యాష్ తీసుకుంటే లెక్క తెలియదు. ఇంతకుముందు ఏమైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు క్యాష్ కాకుండా బిల్లులు ఇస్తున్నారా, ఆన్లైన్ లో చేస్తున్నారు?
కాదండి,
ప్రైవేట్
ఎవరు చేసిండేది?
ప్రపంచం
ఎవరు
షాపులు ఉండేవి
మొత్తం డిజిటల్
మద్యానికి
అప్పుడు,
అంటున్నారు, మీరు డిజిటల్లో ఎందుకు పేమెంట్
చేయలేదండి. మద్యానికి ఈ
ప్రైవేట్ షాపులు ఉండేవి.
తీసుకోరు?
మధ్య మద్యానికి ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు.
ఏమంటే అప్పుడు గవర్నమెంట్ షాపులు కాదు, ప్రైవేట్ వాళ్ళు అమ్మేవాళ్ళు, మద్యం ప్రైవేట్ వాళ్ళు అమ్మేవాళ్ళు.
ఇప్పుడు అవి కూడా కొన్ని చోట్ల చేస్తున్నారు, కొన్ని చోట్ల జరుగుతున్నాయి. ఏంటి తెలియదు లెక్కసారి
కాదండి, ఇప్పుడు ప్రభుత్వమే అమ్ముతుంది కదా, ప్రభుత్వం మీరు డిజిటల్గా తీసుకొని అన్ని అకౌంటబిలిటీగా మెయింటైన్ చేయొచ్చు కదా.
తెలియకుండా పోతే అక్కడ పెట్టిన
కాదండి, బయట కాంట్రాక్టర్లతో సమానంగా మీరు క్యాష్ తీసుకుంటా అంటే ఎట్లా అవుతుంది?
మేము గవర్నమెంట్ షాపులు పెట్టి నడుపుతున్నాము. అక్కడ ప్రైవేటు వ్యక్తులు కాదు, మా ఏజెంట్లు కాదు, మా వార్డు మెంబర్లు కాదు, మా బూత్ మెంబర్లు కాదు, మా గ్రామ కమిటీ మెంబర్లు కాదు.
అదే అడుగుతున్నాం, డిజిటల్ పేమెంట్లు ఎందుకు తీసుకోరు వైన్ షాపులలో?
గవర్నమెంట్ షాపులో అమ్మిన ప్రతి పైసా గవర్నమెంట్ కే చెల్లుతుంది. గవర్నమెంట్ షాపులో ఎట్లా అమ్మినా అది గవర్నమెంట్ కే చెల్లుతుంది.
లేదు, సగం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది.
తెలుగుదేశం పార్టీ వాళ్ళ లాగా వాళ్ళ ఏజెంట్లకు, వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ నాయకులకు పెడితే లాభం అంతా వాళ్ళ జోబుల్లో 16,000 కోట్ల
పురంధరేశ్వరి గారు ఒక వైన్ షాప్ పైన దాడి చేసి లెక్కలు చెప్తే 7,000 రూపాయలు ప్రభుత్వ అకౌంట్లో, 93,000 రూపాయలు ప్రైవేట్ అకౌంట్లోకి వెళ్ళాయి. మరి దానికి ఏం చెప్తారు? దాని మీద విచారణ చేయాలి, సిబిఐ విచారణ చేయాలి అని డిమాండ్ కూడా ఆమె లెటర్లు ఇవ్వడం జరిగింది.
ప్రైవేట్ ఇప్పుడు పెట్టుబడి పెట్టిన వాళ్లకు పోతే మిగిలింది 16,000 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తినిపోయినారు.
ఎస్ మోహన్ రెడ్డి గారు thank you అండి, రఫీ గారు thank you అండి, శాంతి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కొద్దిసేపు సార్.